Welcome to ARK Telugu news. Tirumala Tirupati Devasthanam chairman ఎవరనేది తెలుగుదేశం పార్టీకి చాలా సంక్లిష్టంగా మారింది. TTD ఛైర్మన్ పదవికి ఒక హోదా ఉంటుంది, అంటే క్యాబినెట్ మినిస్టర్ హోదా చైర్మన్కు ఉంటుంది. తిరుపతికి దేశంలో ప్రముఖులు, ప్రధానమంత్రి, ఇతర రాష్ట్రాల నుంచి ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ వారి దగ్గరుండి దర్శనం అయ్యే వరకు జాగ్రత్తగా ప్రోటోకాల్ పాటించాల్సి ఉంటుంది. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవికి పోటీలో మొదటిగా పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు. కానీ ఆయన ఆ పదవికి తనకు వద్దని చెప్పేయడంతో చెప్పేసి ఊరుకోకుండా ఆ పదవికి రఘురామకృష్ణంరాజు గారిని ఎంపిక చేయాలని ఆయన రికమెండ్ చేశారు. ఆ పదవికి రఘురామకృష్ణంరాజు గారు కరెక్ట్ అయిన వారని ప్రజలందరూ అంగీకరిస్తారని ఆయన తెలియజేశారు. నిజానికి రఘురామకృష్ణంరాజు గారు తిరుపతి తిరుమల దేవస్థానంపై గత 5 సంవత్సరాలలో ఏం జరిగిందో అన్నీ తెలిసిన వ్యక్తి మరియు TTDపై మంచి పట్టు ఉన్న వ్యక్తి కూడా, మరియు అందరితో TDP జనసేనతో కూడా కలిసిపోయే వ్యక్తి కూడా రఘురామకృష్ణంరాజు గారు. రఘురామకృష్ణంరాజు గారికి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఇస్తానని చంద్రబాబు గారు చెబితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా అడ్డు చెప్పరు. ఎందుకంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ కంటే ముందు నుండే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంతో పోరాడుతూ వచ్చారు. TDP జనసేన కలవాలని సూచించిన వ్యక్తి కూడా రఘురామకృష్ణరాజు గారు. జనసేన తమకే ఇవ్వాలని పట్టుబడుతూ వచ్చింది. జనసేన నుండి పోటీలో ఎవరున్నారంటే కొణిదెల పవన్ కళ్యాణ్ గారి అన్నయ్య నాగబాబు గారి పేరును పరిశీలిస్తుంది. నెల్లూరు జిల్లా నుండి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పేరు కూడా పరిశీలనకు వచ్చినట్లు తెలుస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు బీసీలకి చైర్మన్ పదవి ఇస్తే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నారు.
ఇప్పుడు వచ్చిన పేర్లలో అయితే టీటీడీకి చైర్మన్గా అయితే రఘురామకృష్ణరాజు గారిని అయితే ఎంపిక చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మొదటి నుంచి ప్రాణాలకు తెగించి వైఎస్ఆర్సీపీపై పోరాడిన వ్యక్తి ఆయన. ఇంకా అనేక విషయాలు TTD గురించి అనేక విషయాలు ఆయనకి తెలిసినంతగా మరి ఇక్కడ ఉన్న పేర్లు ఉన్నవా ఎవరెవరికి తెలియదు. కానీ ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి గతంలో ఆమె TTD బోర్డులో మెంబర్గా చేసింది కాబట్టి తర్వాత ఆమెకు కూడా తెలిసి వస్తుంది, పూర్తిగా వివరాలు తెలుస్తాయి అక్కడ టీటీడీలో ఏం జరుగుతుంది ఏంటి అనేది. కాబట్టి రఘురామకృష్ణరాజు గారికి ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. చూద్దాం, చంద్రబాబు నాయుడు గారు బీసీలకి ఇస్తారా, రఘురామకృష్ణరాజు గారికి ఇస్తారా అనేది ఇంకా తేల్చాల్సి ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube 10 మందికి చూపిస్తుంది.